హలాల్ ప్రతి దగ్గర హలాలే. ఈ హలాల్ పేరు చెప్పి కొన్ని లక్షల కోట్లు అయితే దండుకుంటున్నారు కొన్ని సంస్థలు. నిజానికి ఉత్తరప్రదేశ్లో ఈ హలాల్ పైన నిషేధం విధించారు. ఈ నిషేధం విధిస్తే దీనిపైన ఏమొచ్చేసి కోర్టుకు వెళ్ళారు కొంతమంది. అయితే కోర్టుకు వెళ్తే అక్కడ ప్రభుత్వం తరపున న్యాయవాది ప్రశ్నించారు నిన్న సుప్రీంకోర్టుని. ఇటుక బెడ్డలకి, సిమెంట్కి, శనగపిండికి, పెసరపప్పుకి వీటికి కూడా హలాల్ అవసరమా? హలాల్ సర్టిఫైడ్ దేనికి ఉండాలి? ఒక ఉత్పత్తి దానికి దేనికైనా ఉండొచ్చు, కానీ ఒక అర్థం పర్థం లేని విధంగా హలాల్ సర్టిఫికేట్ ఉపయోగించి ప్రతి దాని మీద కూడా ఎక్కువ డబ్బులు దండుకొని లక్షల కోట్లు సంపాదిస్తున్నారని తుషార్ మెహతా అయితే పబ్లిక్ తరపు నుంచి మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి లాయర్ అయినా సుప్రీంకోర్టులో ఈ విషయాన్ని అయితే ఆయన మాట్లాడడం జరిగింది. దీనికి సుప్రీంకోర్టు కూడా తగినన్ని ఆధారాలు తీసుకురావాలని కూడా చెప్పడం జరిగింది. ఒక ఆహారం తయారు చేసే విధానం మీద హలాల్ ఉంటే మాకు ఎటువంటి అభ్యంతరము లేదు, కానీ సిమెంట్ల మీద, ఇటుక బెడ్ల మీద, నెక్స్ట్ శనగపప్పు, పెసరపప్పు ఇలాంటి వీటి మీద కూడా హలాల్ ఎంతవరకు అవసరం? దీన్ని మాత్రమే మేము నిషేధించాం. ఇనుము, సిమెంటు, బెడ్డ దీని మీద కూడా హలాల్ అంటే ఇక ఏ విధంగా ప్రజలు దోచుకుంటున్నారో మీరే అర్థం చేసుకోవాలని సుప్రీంకోర్టునైతే ఈ ప్రశ్న అయితే వేయడం జరిగింది తుషార్ మెహతా గారు. నిజానికి మరి సుప్రీంకోర్టు దీని మీద ఇంకా స్పందించలేదు. మార్చి 24కి అయితే ఈ కేసును వాయిదా వేసింది. మరి ఆ రోజు ఏం చేస్తారో చూడాలి. ప్రస్తుతానికైతే హలాల్ అనేది ఉత్తరప్రదేశ్లో నిషిద్ధమైంది, కానీ పూర్తిగా నిషిద్ధమైందంటే నిషిద్ధం అవ్వలేదు. దేశం మొత్తం మీద హలాల్ నడుస్తుంది. ముఖ్యంగా దరిద్రం ఏంటంటే మన హిందువులే ఈ హలాల్ని ప్రోత్సహిస్తున్నారు. అది హలాలా కాదా అనవసరం. బయట నుండి వస్తున్నటువంటి హలాల్ ప్రోడక్టులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా హలాల్ అయితే విపరీతంగా అయితే కొంటున్నారు. ఇక్కడ తయారు చేస్తున్నటువంటి వస్తువుల్లో కూడా హిందువులు ఎక్కువగా కొంటున్నారు హలాల్ వస్తువులు.